మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోర్టులో శివదేవయ్య శివదేవయ్య అని శివదేవుని పిలుస్తూ ఉంటారు. శివదేవ వచ్చి బోన్లో నిల్చుంటాడు. ఇక ఇందులో అగ్నిదేవ తరపున లాయర్ వస్తాడు. నారాయణమ్మ అనే మహిళను ఈ శివదేవయ్య అతి కిరాతకంగా చంపాడని పూర్వమే ఆధారాలను కోర్టులో సబ్మిట్ చేశాము, వాటిని ఒకసారి పరిశీలించండి, ఈ శివదేవయ్యకు శిక్ష పడాల్సిందిగా కోరుకుంటున్నాము అని అగ్నిదేవ తరపున లాయర్ వాదిస్తూ ఉంటారు. వీళ్ళు చెప్పేది అబద్ధం, నేను చంపలేదు అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. అబ్జెక్షన్ మిలాడ్ అని పృథ్వీ అంటాడు. ఎస్ ప్రొసీడ్ అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. నా క్లయింట్ శివదేవయ్యను పదే పదే ముద్దాయి అనడం నేను ఖండిస్తున్నాను your honour అని పృథ్వీ అంటూ ఉంటాడు. నా క్లయింట్ శివదేవయ్యకు మానసిక పరిస్థితి సరిగా లేదని డాక్టర్ సర్టిఫికెట్ కూడా పూర్వమే మీకు సబ్మిట్ చేశాను. చనిపోయిన నారాయణమ్మ అనే మహిళకు నా క్లయింట్ శివదేవయ్యకు కూడా ఎటువంటి శత్రుత్వం లేదు. అటువంటప్పుడు నా క్లయింట్ శివదేవయ్య ఆ నారాయణమ్మను చంపాల్సిన అవసరం ఏముంటుంది అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అబ్జెక్షన్ your honour, చనిపోయిన నారాయణమ్మకు ఈ శివదేవయ్యకు శత్రుత్వం ఉందని చెప్పడానికి నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి. మీరు పర్మిషన్ ఇస్తే నేను ఆ సాక్ష్యాలని మీ ముందు ప్రవేశపెడతాను అని అగ్నిదేవ్ తరపున లాయర్ అంటాడు. ఎస్ గ్రాంటెడ్ అని జడ్జి గారు చెప్తారు. అగ్నిదేవ్ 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 అని పిలుస్తూ ఉంటారు. ఏక అగ్నిదేవ్ వచ్చి బోన్లో నిల్చుంటాడు. అగ్నిదేవ్ గారు, ఈ శివదేవయ్య గారు మీకు తెలుసా అని అగ్నిదేవ్ తరపున లాయర్ అడుగుతూ ఉంటాడు. ఆయన నా స్వయాన పెద్దమ్మ కొడుకు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. శివదేవయ్యకు నారాయణమ్మకు మధ్య సంబంధం ఏంటో మీకు తెలుసా అని అగ్నిదేవ్ తరపున లాయర్ అడుగుతూ ఉంటాడు. తెలుసు your honour, Sivadevayya గారి కూతురు చిన్న వయసులోనే తప్పిపోయింది. పాతిక సంవత్సరాలు శివదేవయ్య గారు కూతురు కోసం ఎదురు చూస్తూ వెతుకుతున్నారు. ఒకరోజు నారాయణమ్మ గారు వచ్చి మీ కూతురు నా నాకే దొరికింది, నేనే పెంచి పెద్ద చేశానని ఒక అమ్మాయిని తీసుకొచ్చి శివదేవయ్యకు అప్పగించింది. కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయి నకిలీ అమ్మాయి అని శివదేవయ్యకు తెలిసిపోయింది. ఆ విషయం గురించి శివదేవయ్య నారాయణమ్మను ఇక నిలదీశాడు. ఆ విషయం గురించే గొడవ జరిగింది. ఈ శివదేవయ్య నారాయణమ్మను కాల్చి చంపేశాడు your honour అని అగ్నిదేవ్ అంటాడు. అంత అబద్ధం, ఈ అగ్నిదేవ్ అబద్ధం చెప్తున్నాడు అని శివదేవయ్య పున్నమి ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. అవును అబద్ధం అని అరుస్తూ ఉంటుంది పున్నమి. ఇక మీరేమైనా చెప్పాలనుకుంటే ఫోన్లో వచ్చి చెప్పండి అని చెప్తూ ఉంటాడు జడ్జి గారు. ఇక పున్నమి బోన్లో వచ్చి నారాయణమ్మ అనే ఆవిడ శివదేవయ్య గారి కూతుర్ని పెంచిందన్నది నిజం, కానీ నారాయణమ్మ గారు తీసుకొచ్చింది ఎవరినో కాదు, ఈ అగ్నిదేవ్ కూతురు మయూకనే తీసుకొచ్చింది అని పున్నమి అంటుంది. పున్నమి చెప్పేది అబద్ధం అని అగ్నిదేవ్ మయూక ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. అబ్జెక్షన్ your honour, నేను మయూకని ఒకసారి ఈ క్రాస్ ఎగ్జామ్ చేయాలనుకుంటున్నాను అని పృథ్వీ అంటాడు. గ్రాంటెడ్ అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. మయూక మయూక అని పిలుస్తూ ఉంటారు.
ఇక మయూక వచ్చి బోన్లో నిల్చుంటుంది. నారాయణమ్మ హత్యకు గురైన రోజు మీ నాన్న అగ్నిదేవితో కలిసి నీవు కూడా అక్కడికి వచ్చావు కదా అని పృథ్వీ అంటూ ఉంటాడు. వచ్చాను అని మయూక అంటూ ఉంటుంది. Note this point your honour అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. నారాయణమ్మకు నీకు తరచూ గొడవలు జరుగుతాయని మా దగ్గర ఆధారాలున్నాయి, కరెక్టేనా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. నాకు నారాయణమ్మకు ఎటువంటి సంబంధం లేదు, మా ఇద్దరి మధ్య అసలు గొడవలే జరగలేదు అని మయూక అంటుంది. మా దగ్గర ఆధారాలున్నాయి అని పృథ్వీ అంటాడు. నారాయణమ్మ మిమ్మల్ని శివదేవయ్య గారి కూతుర్ని తీసుకొచ్చి శివదేవయ్య గారి కూతురుగా తీసుకొచ్చిన తర్వాత మీరు నకిలీ కూతురని, శివదేవయ్య గారి ఒరిజినల్ కూతురు కాదని శివదేవ గారుకి చెప్తానంటే మీరే కావాలని ఆ నారాయణమ్మను గన్నుతో కాల్చి చంపారని మా దగ్గర ఆధారాలున్నాయి అని పృథ్వీ అంటాడు. నేను చంపలేదు అని మయూక చెప్తూ ఉంటుంది. ఈ మయూకని ఆ నారాయణమ్మను గన్నుతో షూట్ చేసి చంపింది, అందుకు గాను ఈ మయూకని గన్ను కొన్నది your honour అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. నేను ఏ గన్ను కొనలేదు కొని your honour అని మయూక చెప్తూ ఉంటుంది. Your honour, ఈ మయూకనే గన్ను కొన్నది అని పృథ్వీ ఇక చెప్తూ ఉంటాడు. ఆ గన్ను కొన్నది నేను కాదు, మా నాన్న అని మయూక ఇక ఆవేశంలో చెప్పేస్తుంది. Note this point your honour అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఏంటి అగ్నిదేవ్ గారు, మీరే ఇల్లీగల్గా గన్ను కొన్నట్టు మీ కూతురు అంగీకరించింది, దానికి మీ సమాధానం ఏంటి అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. నా కూతురు మయూక ఒక అతన్ని ప్రేమించింది, అతను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నా కూతురు మయూక మతిస్థిమితం లేకుండా ఉంది, ఏది పడితే అది మాట్లాడుతుంది, దాని మాటలు పరిగణనలోకి తీసుకోవద్దండి your honour అని అగ్నిదేవ్ చెప్తాడు. Note this point your honour అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక పృథ్వీ మతిస్థిమితం లేని వాళ్ళ మాటలు కోర్టు పరిగణనలోకి తీసుకోలేదు కదా, వదిలేయండి జడ్జి గారు. అయితే అగ్నిదేవ్ గారు మీరు గన్ను కొనలేదని చెప్తారా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. కొనలేదు అని అగ్నిదేవ్ అంటాడు. వెంటనే ఇక పృథ్వీ ఒక ఆడియో తీసుకెళ్ళి జడ్జి గారికి ఇస్తారు. జడ్జి గారు ఈ ఆడియోని అందరినీ వినపడేలా పెడుతూ ఉంటాడు. జడ్జి గారు ఆ ఆడియోలో గన్ను మీద అతను అగ్నిదేవ్తో మాట్లాడుతూ ఉన్నట్టు అదంతా కూడా పృథ్వీ పున్నమి ఇద్దరు ఇక అగ్నిదేవుని ట్రాప్ చేసిన విషయం కూడా వీడియోలో వినిపిస్తూ ఉంటుంది. ఇది నేను నా భార్య పున్నమి ఇద్దరం కలిసి ఈ అగ్నిదేవుతో నిజం చెప్పించడం కోసం ఇలా మాట్లాడాము జడ్జి గారు అని పృథ్వీ అంటాడు. కాసేపు ఈ గన్ను విషయం పక్కన పెట్టేద్దాం. నారాయణమ్మను హత్య చేసింది తండ్రే కూతురా అన్నది బయటికి రావాల్సి ఉంది. ఇక మయూక, ఆ రోజు నారాయణమ్మ హత్య జరిగిన రోజు మీ నాన్నతో పాటు నువ్వు కూడా వెళ్ళావు కదా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. వెళ్ళాను అని మయూక అంటుంది. అయితే ఆ రోజు నారాయణమ్మను హత్య చేసేటప్పుడు నీ కాలి పట్టి పడిపోయింది, దాన్ని పోలీసులు కలెక్ట్ చేసుకున్నారు నిజమా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. నా కాలి పట్టియా? నా కాలి పట్టి పోలేదు అని మయూక అంటుంది. పోయింది అని చెప్ పృథ్వీ చెప్తూ ఉంటాడు. నా కాలి పట్టి నా కాలికే ఉంది, కావాలంటే చూసుకోండి అని మయూక కాలి కాలితీక జడ్జికి చూపిస్తూ ఉంటుంది. అప్పుడు మయు మయూక కాలికి పట్టి ఉండదు. వెంటనే మయూక ఏం జరిగిందా అని గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
మయూక అగ్నిదేవ్ కోర్టు దగ్గరికి వచ్చినప్పుడు ఒక ఆవిడ వచ్చి మీ వల్లే నా ప్రాణాలు నిలబడ్డాయని చెప్పినప్పుడు మయూక కాళ్ళు పట్టుకుంటుంది కదా, ఆ టైంలో ఆవిడ మయూక కాలికున్న పట్టీని తీసేసుకుంటుంది. ఇదంతా పృథ్వీ పున్నమి ఆడు ఆడిన నాటకం, ఇదంతా మయూక గుర్తు తెచ్చుకుంటుంది, మోసం దగ కుట్ర అని చెప్తూ ఉంటుంది. ఇప్పటి ఇప్పటికైనా ఒప్పుకుంటావా మయూక, నువ్వే నారాయణమ్మను గన్నుతో షూట్ చేసావని అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. నేను షూట్ చేయలేదు అని మయూక అంటుంది. నీ ఫిగర్ ఫింగర్ ప్రింట్సే గన్ మీద ఉన్నట్టు ల్యాబ్ వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు. జడ్జి గారు ఒకసారి ఈ రిపోర్ట్లన్నీ చెక్ చేయండి అని పృథ్వీ ఇక రిపోర్ట్లన్నీ జడ్జి గారికి ఇస్తూ ఉంటారు. నేను నిజంగానే గన్నుతో నారాయణమ్మను షూట్ చేయలేదు, ఆ రిపోర్ట్లో నా ఫింగర్ ప్రింట్స్ ఎలా ఉంటాయి, నారాయణమ్మను షూట్ చేసింది మా నాన్న కాబట్టే మా నాన్న ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి అని మయూక ఇక ఆవేశంలో జడ్జి గారి ముందు అనేస్తుంది. ఇక మయూక అగ్నిదేవ్కి జడ్జి గారికి అడ్డంగా దొరికిపోతారు. ఉన్న విన్నారా ఎవరన్నారు, నేను ఇచ్చినది ఇప్పుడు ల్యాబ్ రిపోర్ట్స్ కాదు ఫేక్ రిపోర్ట్స్, ఈ మయూక అగ్నిదేవ్ ఆట కట్టించడం కోసమే అలా నాటకం ఆడాను అని పృథ్వీ అంటాడు. Your honour, గన్న కొన్నది అగ్నిదేవేనని, అగ్నిదేవే నారాయణమ్మను షూట్ చేశాడని వాళ్ళ కూతురే ఒప్పుకుంది. ఇక నేను మీకు ఇచ్చిన ఆధారాలు సాక్ష్యాలు పరిశీలించండి అని అగ్నిదేవి తప్పు తప్పు చేశాడని తేలింది కాబట్టి ఈ అగ్నిదేవికి ఎలాంటి శిక్ష వేశారో మీరే శిక్ష వేయండి అని పృథ్వీ అంటాడు. జడ్జి గారైతే సాక్ష్యాలను పరిశీలించి ఈ అగ్నిదేవ్ కావాలనే నారాయణమ్మను గన్తో షూట్ చేశాడని తేలింది కాబట్టి ఈ అగ్నిదేవుకు ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తున్నాను అని జడ్జి గారు తీర్పు చెప్పేస్తారు. ఇక పున్నమి పృథ్వీ అయితే శివదేవయ్య చాలా సంతోషపడుతూ ఉంటారు. శివదేవయ్య కోర్టులో నుంచే బయటికి వస్తాడు. అమ్మ పున్నమి, ఇది కళ నిజమా? ఇదంతా నీ కృషే తల్లి, నీ పట్టుదలే అమ్మా అని పున్నమిని సంతోషంగా ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. లేదు నాన్న, వకీల్ సాబ్ చాకచక్యం వల్లే నువ్వు జైలు నుంచి బయటపడ్డ, అగ్నిదేవికి శిక్ష పడింది అని పున్నమి అంటుంది. పృథ్వీ, నీ మేలు జన్మలో మర్చిపోను, నీకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను అని శివదేవయ్య పృథ్వీకి చేతులెత్తి నమస్కరిస్తూ ఉంటాడు. అయ్యో వద్దంకుల్ పర్వాలేదు అని పృథ్వీ అంటూ ఉంటాడు. అప్పుడే అగ్నిదేవాలు శివదేవయ్య ఎదురుగా నుంచి పోలీసులతో వెళ్తూ ఉంటాడు. వెళ్ళు, ఇక జైలుకి వెళ్ళి చెప్పకుండా తిను అని శివదేవయ్య అగ్నిదేవుని చూసి అంటూ ఉంటాడు. మయూక, నువ్వేం బాధపడకు, ఇది జిల్లా కోర్టు మాత్రమే, ఇక్కడ కాకపోతే సుప్రీంకోర్టులో తేల్చుకుందాం అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. రిమాండ్ పూర్తవగానే నా ప్రయత్నాలు నేను చేస్తాను, నువ్వేం టెన్షన్ పడకు అని అగ్నిదేవ్ అంటాడు. ఇక పున్ పృథ్వీ పున్నమి అగ్నిదేవ్ చాలా సంతోషప ఇక సంతోషపడుతూ ఉంటారు. చేపల సూరమ్మ చేపలు అమ్ముతూ ఉంటుంది. అప్పుడే శివదేవయ్యను పున్నమిని చూస్తూ ఉంటుంది. ఆయన శివదేవయ్య కదా, పక్కనే ఉన్నది పున్నమి కదా, పున్నమికి ఎలాగైనా నిజం చెప్పాలి అని చూస్తూ ఉంటుంది. ఇక అగ్నిదేవ్ అడ్డుపడుతున్నాడు. ఇప్పుడైనా ఇక పున్నమికి నిజం చెప్పేస్తానని చేపల సూరమ్మ పరిగెత్తుకొని శివదేవయ్య దగ్గరికి వస్తుంది. శివదేవయ్య గారు బాగున్నారా అని అడుగుతూ ఉంటుంది. చేపల సూరమ్మ నువ్వా?
బాగున్నాను నేను, నువ్వెలా ఉన్నావు అని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. నేను కూడా బాగున్నానయ్యా అని చేపల సూరమ్మ అంటూ ఉంటుంది. అవును సూరమ్మ, ఆ రోజు నాతో ఏదో చెప్పాలని ఊరిని చివరిని కలుసుకుందామన్నావు, ఇద్దరం విడిపోయాము, నాతో ఏం చెప్పాలనుకున్నావు అని పున్నమి అడుగుతూ ఉంటుంది. నే ఆ అగ్నిదేవు మీ కుటుంబాన్ని సర్వనాశనం చేశాడమ్మా అని చేపల సూరమ్మ చెప్తూ ఉంటుంది. అగ్నిదేవ్ నీకు కూడా తెలుసా అని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. నాకెందుకు తెలియదయ్య గారు, మీ కన్న కూతుర్ని అగ్నిదేవే మీకు దూరం చేశాడు అని చేపల సూరమ్మ అంటుంది. నా కన్న కూతుర్ని అగ్నిదేవు దూరం చేశాడా? నా కన్న కూతురు ఎవరో చెప్పు సూరమ్మ అని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. చెప్పు సూరమ్మ, మా నాన్న కన్న కూతురు ఎవరో చెప్పు అని పొన్నమ్మి కూడా అడుగుతూ ఉంటుంది. అప్పుడే అగ్నిదేవ్ మయూక ఇద్దరు కూడా చేపల సూరమ్మని చూస్తూ ఉంటారు. అమ్మో, చేపల సూరమ్మ నిజం చెప్పేసేలా ఉంది అని మనసులో అనుకుంటారు. వెంటనే పోలీస్ జీప్లో ఒక పెద్ద కర్ర ఉంటుంది, దాన్ని తీసి అగ్నిదేవ్ చేపల సూరమ్మకు పైకి విసిరేస్తాడు. అప్పుడే చేపల సూరమ్మ శివదేవయ్య గారి కూతురు ఎవరో కదమ్మా నువ్వే అని పొన్నమికి చెప్పబోతూ ఉంటుంది. ఆ కర్ర వచ్చి చేపల సూరమ్మ తల తగలబోతూ ఉంటుంది. వెంటనే శివదేవయ్య చేపల సూరమ్మని పక్కకు నెట్టేస్తాడు. ఆ కర్ర వచ్చి శివదేవయ్య కంటికి తగులుతుంది. ఇక కంటి నుంచి రక్తం వస్తుంది. నాన్న అని పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. అమ్మో, ఈ అగ్నిదేవ్ ఇక్కడే ఉన్నాడు, నన్ను ఇప్పుడు ఇలా చూశాడే అనుకో నన్ను చంపేస్తాడు కూడా, ఎలాగైనా ఇక్కడి నుంచి పారిపోవాలి అని చేపల సూరమ్మ అక్కడి నుంచి పారిపోతుంది. ఇక అగ్నిదేవుని పోలీసులు పట్టుకొని వెళ్తారు.